తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తెనాలి వెళ్లి మరీ సెల్ఫ్ గోల్ వేసుకున్న జగన్ విషయం ఏంటి అంటే, తెనాలి ఎపిసోడ్ గుర్తుంది కదా, ఏదైతే కొంతమంది రౌడీ షీటర్లు అని చెప్పేసి పోలీసులు చెప్పారు, వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా నడి రోడ్డు పైన జరిగింది కదా. దీనిపైన భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. దాన్ని సమర్థించే వాళ్ళు ఉన్నారు, ఖండించే వాళ్ళు ఉన్నారు. చివరికి అది రాజకీయ రంగు పులుముకొని ఇక ఎవరైతే అక్కడ బాధితులు ఉన్నారో వాళ్ళందరూ వైసీపీ, అట్లాగే ఆ బాధితుల చేతిలో బాధితులైన వాళ్ళేమో అధికార పార్టీ అన్నట్లుగానే అయిపోయింది. ఇక చివరికి ఒక ఘటన కూడా రాజకీయ రంగు పులుముకొని ఈ రకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి అని అనుకోవాలి. సరే, ఇక ఎవరైతే ఆ కుర్రవాళ్ళు పోలీసుల చేత దెబ్బలు తిన్నారో వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెనాలి వెళ్ళటం జరిగింది. అయితే దీనికి ముందే అంటే నిన్ననే దీనికి సంబంధించి అనేక రకాలైన అభిప్రాయాలు, చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు రాకను కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అసలు ఆ గంజాయి మొక్కని ఎలా సమర్థిస్తారు, ఆ రౌడీ షీటర్లకు పరామర్శిస్తారా, అసలు ఇది ఎక్కడ వ్యవహారం అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అఫ్కోర్స్ ఇదే వైసీపీలో కూడా కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పరామర్శించడం కూడా ఇష్టపడక ఉన్నవాళ్ళు ఉన్నారు. అయితే ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నానని చెప్పేసి మహేష్ బాబు సినిమా ఉంటుంది చూసారా, పోకిరి సినిమాలో డైలాగ్ లాగా, ఇక జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలి అని ఫిక్స్ అయితే ఇక ఎవరు చెప్పినా ఆగరేమో అన్నట్లుగానే ఈరోజు వెళ్ళటం జరిగింది. సో తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి అంటే ఇక ఆ కుటుంబాన్ని పరామర్శించడం, ఇక మరలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాం. ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నారు, ఇక ఏదో మామూలుగా ఇక ఏంటి అంటే ఇదిగో వాళ్ళని ఇలా కొట్టారు అలా కొట్టారు, పోలీసులు ఆ రకంగా ఎట్లా వ్యవహరిస్తారు, ఇంకో సీఐకి ఏం పని, అది ఇది అని చెప్పేసి అన్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ తెనాలి పరామర్శకి ఏదైతే వెళ్ళారో అక్కడ సర్వసాధారణ పౌరులు ఆ రకంగా హింసించబడితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శకు అర్థం ఉండేది. కానీ వాళ్ళు ఆల్రెడీ పలు కేసుల్లో ఉన్నటువంటి నిందితులు, మరి ఇటువంటి తరుణంలో వాళ్ళని పరామర్శిస్తే ఇదిగో ఈ రకమైన పరిస్థితి తలెత్తుతూ ఉంటుంది అనడానికి ప్రత్యక్ష తార్కాణం. ఏంటి అంటే అక్కడ వెళ్ళారు, సరే పరామర్శించారు, పోలీసులను ప్రశ్నించారు, బాగానే ఉంది ఇదంతా. మరి వాళ్ళు చేసిన ఘనకార్యాల గురించి మాట్లాడలేదేమి, ఏదో ఎప్పుడో ఏ చిన్న కేసులు అవి ఇవి అని చెప్పేసి అంటున్నారు. నిజంగా వాళ్ళు ప్రజల్లో ఏ విధంగా ఉన్నారు, ప్రజల పట్ల ఎలా వ్యవహరించారు అని చెప్పేసి అక్కడ చాలామంది మాట్లాడుతూనే ఉన్నారు కదా. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శ అనే కార్యక్రమం ఎప్పుడైతే ఫిక్స్ అయ్యిందో అప్పటి నుంచి కొంతమంది వీళ్ళ వీడియోస్, వీళ్ళ గత హిస్టరీ అనేది ఏంటి అనేది కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు. అదే విధానంలో ఇంకొన్ని ఛానల్స్లో అయితే పబ్లిక్ మాట్లాడటం కూడా జరిగింది.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఎలా సమర్థించుకుంటూ ఉంటారు, వాళ్ళ కోసం ఎలా పరామర్శకు వస్తారు అని చెప్పేసి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో చిన్న పని కూడా చేసుంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. అదేంటి అంటే ఇప్పుడు ఎవరైతే ఆ జాన్ విక్టర్ అని, రాకేష్ అని వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించారు కదా, అట్ the same time ఓ మహిళ తన భర్తని ఈ విధంగా కొట్టారు అని చెప్పేసి ఎవరైతే ఇప్పుడు ఆ చిరంజీవి అనే కానిస్టేబుల్ భార్య తను కూడా ఆవేదన వ్యక్తపరుస్తూ తను కూడా ఒక వీడియో రిలీజ్ చేసిందిగా. మరి ఆవిడని ఎందుకు పరామర్శించాలి జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు రాజకీయ రంగు కాదు, నిజంగానే అన్యాయం జరిగింది అని చెప్పేసి ఈయన మాట్లాడుతున్నారు కాబట్టి, సో అటుపక్కన కూడా ఏం జరిగింది అని చెప్పేసి ఆ మహిళ దగ్గర కూడా ఆ మహిళ దగ్గరికి వెళ్ళి పరామర్శ చేస్తుంటే ఇంకెంత బాగుండేది. ఏంటమ్మా ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అటు మాట్లాడేది, వీళ్ళతోనూ మాట్లాడితే దాన్ని బట్టి నిజంగానే అసలు ఎక్కడ తప్పు ఉంది ఏంటి అనే తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇక్కడ రాజకీయపరమైన అంశాలు కాదు అని చెప్పేసి అనుకోవడానికి ఉండేది. కానీ ఈయన వన్ సైడెడ్గానే వెళ్ళినట్లుగా అర్థం చేసుకోరా? పైగా ఇక్కడ దళితుల పైన ఈ విధంగా జరిగింది అది ఇది అని చెప్పేసి అంటున్నారు. మరి అక్కడ బాధించబడిన మహిళ కూడా దళితురాలే కదా. అఫ్కోర్స్ తన భర్త బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అనుకుంటా, కానీ ఆ మహిళ మాత్రం దళితురాలేగా. పైగా అక్కడ గొడవ పడుతుంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పేసి ఎవరు ఈ రాకేష్ అనే కానిస్టేబుల్, సారీ ఎవరు ఈ చిరంజీవి అనే కానిస్టేబుల్ ఎవరితోనో గొడవ పడుతుంటే వీళ్ళు వెళ్ళి ఇన్వాల్వ్ అయ్యి ఆ గొడవను సద్దుమణిగే ప్రయత్నం చేశారట. అది కూడా తెనాలిలో ఐతానగర్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర అతను ఎవరు ఇక్కడికి వచ్చి గొడవ పడతాడు అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు అని అంటే, గొడవలు అనేవి అది ఎందుకు జరుగుతాయో ఎలా జరుగుతాయో తెలీదు, దానికి ఆ ప్రాంతం ఈ ప్రాంతం ఏముంది అనేక రకాల పరిస్థితులు. పైగా సదరు ఆ కానిస్టేబుల్ భార్య ఏం చెప్పింది, తను బుర్రిపాలెం గ్రామానికి సంబంధించిన వ్యక్తి అయినా కానీ ఇక్కడ తన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఎక్కువగా ఉన్నారు కాబట్టి కొంచెం సెక్యూరిటీ ఉంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఉంటున్నామని చెప్పేసి ఆవిడే చెప్పింది. అంటే వాళ్ళు కూడా అక్కడే నివాసితులు. మరి అటువంటి తరుణంలో ఇక్కడికి వచ్చి వాళ్ళపైన ఎలా చేస్తారు ఇలా చేస్తారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. పైగా వాళ్ళు విడదీసే ప్రయత్నం చేశారండి. విడదీసే ప్రయత్నానికి కొట్టే ప్రయత్నానికి ఎంత తేడా ఉంటుంది? పోనీ విడదీసే ప్రయత్నం జరిగినప్పుడు లేదు నా భర్తను కొట్టారు చంపబోయారు అని చెప్పేసి అతని భార్య ఎలా మాట్లాడుద్ది? అతను తను రోజుస్తానే చెప్తా ఉంది కదా. సో ఇరుప్రక్కల ఆలోచించి వాళ్ళ గురించి తెలుసుకొని ఉంటే ఇంకా బాగుండేదేమో జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇక్కడ క్లియర్ ఇంటెన్షన్ ఏంటి అంటే ఖచ్చితంగా రాజకీయపరమైన విమర్శల కోసమే వెళ్ళినట్లుగా అర్థం చేసుకోవాలి. నిజంగా బాధితుల కోసం వెళ్ళి వాళ్ళకి అండగా ఉందామనే ఉద్దేశం ఉన్నట్లయితే అటు ప్రక్కన వారిని ఇటు ప్రక్కన వారిని ఇద్దరిని పరామర్శ చేసి ఉండేవాళ్ళేమో. కానీ ఇక్కడ ఆ యాంగిల్ లేదు. డైరెక్ట్గా స్ట్రైట్ అవే ఎవరైతే ఉన్నారో ఆ కుర్రవాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల్ని పరామర్శించడం జరిగింది. పైగా ఇంకా తెలియంది ఏముంది, అలా చేశారు ఇలా చేశారు, అసలు పోలీసులు ఎట్లా వ్యవహరిస్తున్నారు, అసలు థర్డ్ డిగ్రీ ఎలా ఉపయోగిస్తారని చెప్పేసి అన్నారు. సాక్షాత్తు రఘురామకృష్ణరాజు గారిని మరి అర్ధరాత్రి పూట తీసుకెళ్ళిపోయి ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించలేదా? ఆయన ఎంపీ పైగా అప్పుడు. మరి అటువంటి ఆయనకి ఏ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చారు పోలీసులు? మరి ఎవరి కన్ను సన్నల్లో జరిగింది అది? అట్లాగే దళితులు అంతమంది బాధించబడితే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో మరి ఆయనకి బాధ్యత లేదా? అప్పుడు ఎంతమంది కుటుంబ సభ్యులను పరామర్శించారు? ఇప్పుడు ఎందుకు డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఉన్నాడు, అతన్ని హత్య చేసింది ఎవరు? ఎమ్మెల్సీ అనంతబాబు, అతనే ఒప్పుకున్నాడు. మరి కనీసం ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు జగన్మోహన్ రెడ్డి గారు? అలాగే డాక్టర్ సుధాకర్, అతను ఆ విధంగా మానసికంగా హింసించబడి చివరికి ఎట్లయితే అతని ప్రాణాలు కూడా కోల్పోయాడు. ఆ కుటుంబ సభ్యులు ఎందుకు పరామర్శించలేదు? అట్లా చాలామంది ఉన్నారు కదా. అలాగే చెరుకుపల్లి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కుర్రవాడు, వాళ్ళ అక్కని ఈ విధంగా టార్చర్ చేశారు, అల్లరి చేశారని చెప్పేసి ఆ అమ్మాయిని చెరుకు తోటలోనే ఎక్కడో తగలబెట్టేశారు కదా. మరి ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బాధ్యత లేదా? ఇప్పుడు ఆ విధంగా ప్రశ్నిస్తున్నారు, ఈ విధంగా ఇట్లా వచ్చి ఇలా చేస్తున్నారు, పోలీసులు అలా చేస్తున్నారు అన్నారు. మరి ఇదే పోలీసులు అమరావతి రైతులు నిరసన దీక్షలో చేపడతా ఉన్నప్పుడు వాళ్ళను కాళ్ళ బూట్లతో తన్నినప్పుడు మరి అప్పుడు ఎక్కడ మాట్లాడలేదే? సో ఇప్పుడు పరామర్శించడం తప్పు కదా అని అనట్లా. అట్ the same time ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆయన బాధ్యత కదా, ఆయన ఎప్పుడు ఏ ఒక్కరిని కూడా పరామర్శించలేదే. మరి అప్పుడు లేనిదాన్ని ఇప్పుడు అన్నీ గుర్తొచ్చేసినాయా? పోలీసులు అసలు మితిమీరి ప్రవర్తిస్తున్నారు, అది ఇది అసలు రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్పేసి అంటున్నారు. రాజ్యాంగ ఉల్లంఘన అనేది అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వాళ్ళ ప్రభుత్వ హయాంలో అసలు రాజ్యాంగ ఉల్లంఘనలే జరగలేదు అనే తరహాలో మాట్లాడతాం అంటే దీనిని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళ యొక్క మనసులో ఏముంది అని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ రాజ్యాంగాన్ని ఉల్లంఘించి మరి ఎవరెవరు ఏ రకంగా వ్యవహరించారో అని గత ప్రభుత్వాలు చూసుకోండి ఒకసారి. అసలు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఎన్నికల కమిషనర్గా ఉన్న సమయంలో ఆయన ఏ రకంగా ఒక కులంతో ద్వేషించి మాట్లాడారు? సో ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఒక కులానికి సంబంధించిన వ్యవహారం గురించి మాట్లాడతారు. అలాగే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన జరిగిన దాడికి మా కార్యకర్తలకి అభిమానులు కొంతమందికి బీపీలు వస్తాయని దాన్ని సమర్థించారు. అప్పుడు జరిగినవన్నీ కూడా, అప్పుడు జరిగిన అరాచకాలను విధ్వంసాలన్నింటిని కూడా వెనకేసుకొచ్చింది ఎవరు? అధికార పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి కాదా? మరి అవన్నీ మర్చిపోయి ఇవాళ వచ్చేసి వీళ్ళ గురించి ఎలా మాట్లాడుతున్నారు? పైగా అసలు వీళ్ళ మీద ఇంక ఏ కేసు లేకపోతే ఇంకా ఎలా ఉండేదో, వాళ్ళు ఆ రకంగా చేశారు అనే ఉద్దేశంతోనే కదా పోలీసులు ఈ రకంగా వ్యవహరించింది. అఫ్కోర్స్ రాజ్యాంగబద్ధంగా చెప్పుకోవాల్సి వస్తే అట్లా వ్యవహరించడం పోలీసులు తప్పే, దాన్ని ఖండిస్తాం. కానీ అట్ the same time వీళ్ళు కూడా సమాజంలో ఎలా ఉన్నారు? ఆ బాధితులు, ఆ రాకేష్ తల్లిదండ్రులు అనుకుంటా అంటున్నారు, స్టేషన్కి తీసుకెళ్ళాలి, అరెస్ట్ చేసుకోవచ్చు కదా అది ఇది అని చెప్పేసి అంటున్నారు. కరెక్టే, అరెస్ట్ చేయాలి, కానీ ఇట్లాంటివి పునరావృతం కాకుండా ఉండాలి, లేదా భవిష్యత్తులో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఇట్లాంటి ట్రీట్మెంట్ ఇస్తే సరిపోద్ది అనే ఆలోచనతో పోలీసులు ఏమైనా సరే కొంత తొందరపాటు చర్యలతో ఈ రకమైన వ్యవహారంతో చేశారేమో అని అనుకోవాల్సిన పరిస్థితి. సో ఏదేమైనా ఇక్కడ రాజ్యాంగపరమైన పరిస్థితుల్లో అఫీషియల్గా అట్లా చేయకూడదు కాబట్టి దాన్ని ఎవరైనా ఖండిస్తారు. కానీ వారి చరిత్ర ఎట్లాంటిది, వాళ్ళ పరిస్థితి ఎట్లాంటిది, వాళ్ళు ప్రీవియస్గా ఏం చేశారు అనేది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. సో ఇప్పుడు వాళ్ళలో ఆ మార్పు వచ్చిందనుకోండి, ఇట్లా వ్యవహరించరుగా. సో ఆల్రెడీ పలు కేసులు వాళ్ళపైన ఉన్నాయి, వాళ్ళు నిందితులుగా ఉన్నారు. మరి వాళ్ళలో మార్పు వచ్చి ఉంటే మరలా అక్కడ ఆ గొడవ పడటానికి ఆ చిరంజీవి అనే కానిస్టేబుల్ పైన ఏ విధంగా ప్రయత్నిస్తారంటే? సో ఈ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం సర్వసాధారణంగా ఎవరైనా కుటుంబ సభ్యుల్ని ప్రాణాలు కోల్పోతేనో లేకపోతే ఇంకేదైనా జరిగితేనో పరామర్శలకు వెళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మరి ఇటీవల కాలంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ జైలు యాత్ర చేస్తూ ఉన్నారు. మరి అక్కడికి వెళ్లకుండా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి కూడా వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఈ వీళ్ళ దగ్గరికి వెళ్ళడం అనేది మాత్రం పలు రకాలైన విమర్శలకు తావిచ్చిన వాళ్ళు అయ్యారు. అది చివరికి ఏమవుతుంది అంటే వైసీపీ సెల్ఫ్ గోల్ వేసుకుంది అని కూడా చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగు వేస్తారేమో తెనాలి వెళ్లకుండా అని చెప్పేసి ఒకటి రెండుసార్లు పునరాలోచించుకుంటారేమో అని చెప్పేసి నిన్నటి వరకు అనుకున్నారు. కానీ ఎట్టకేలకు ఆయన ఎన్నేళ్ళు వెళ్ళటం వల్ల అది వైసీపీకే తీవ్ర నష్టంగా మారిందని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇది మొత్తానికి తెనాలిలో పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెనాలి వెళ్ళి మరీ సెల్ఫ్ గోల్ వేసుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.